ఈ బౌద్ధ క్షేత్ర కొండ మించి అద్భుతంగా నీళ్లు కిందికి జారుతున్న విధానాన్ని ఈ వీడియోలో చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా జలపాతాన్ని తలపిస్తున్న ఈ వీడియో చాలా అద్భుతం, చాలా వైరల్ అవుతుంది. మొత్తానికైతే ఇది ఎప్పుడు కూడా మనం ఇంత దగ్గరలో ఉన్నా కూడా మేము ఇంత గమనించలేదు. వాస్తవానికి ఎంత పెద్ద మొత్తంలో అంటే అంత పెద్ద మొత్తంలో, అంటే పెద్ద వానలు కురవడం వల్ల అంత ఎత్తు నుంచి జలపాతం వలె కిందికి నీళ్లు జారుతున్న విధానాన్ని ప్రేక్షకులంతా అంటే టూరిజం లెక్క కనిపిస్తున్న ఈ ప్రాంతాన్ని చూసి చాలా సంతోషపడుతున్న విధానం మనం కనిపిస్తుంది. చాలా అసలు అంటే చుట్టూ కూడా అంటే ఈ కొండ ఎట్లుంటుంది అంటే నాగుపాము పడగ వలె ఉంటుంది. ఇది బౌద్ధ క్షేత్రానికి పెట్టింది పేరు. ఇది తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కొత్తగా ఏర్పడ్డ సూర్యాపేట జిల్లాలోని తొండ తిరుమలగిరి మండలం అంటారు. తిరుమలగిరి పక్కనే ఫణిగిరి అనే గ్రామంలో ఈ కొండ ఉంటుంది. ఈ కొండపైన బౌద్ధ క్షేత్రం ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది. పైన చక్రము అవన్నీ కూడా కనిపిస్తాయి మనకు. చాలా పురాతనం అంటే చాలా పురాతనమైంది. ఇక్కడికి చాలామంది బౌద్ధం స్వీకరించిన వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు బౌద్ధిస్టులు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అసలు ఈ వానకు పైనుంచి వస్తున్న నీళ్లు జలపాతం వల్లే కనిపిస్తుండేసరికి ప్రేక్షకులు అంటే ప్రజలు చాలామంది చూడ్డానికి వస్తున్నారు. అది మంచి అసలు పెద్ద మొత్తంలో నీళ్ళు అంటే ఇన్ని నీళ్ళు ఒకటేసారి రావడం అంటే మామూలు విషయం కాదు. ఎంత పెద్ద వాన పడ్డదో మనకి ఇక్కడ అర్థమవుతుంది. జలపాతం వలె ఇక పెద్ద పెద్ద జలపాతాల కంటే ఇదే పెద్ద జలపాతం అన్నట్టుగా మనకు కనిపిస్తున్న విధానం అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. ఇది ఫణిగిరి అంటారు. ఫణిగిరి అనే గ్రామంలో ఊరు బయట పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండ పైన ఈ ముందట ఇది భాగం, ఇది ముందట భాగం. ఇక్కడ నుంచి నీళ్ళు కిందికి పోతున్నాయి. అది గ్రామం వైపు ఒక చెరువులు ఉంటాయి. ఇక్కడ అప్పుడు ఆ రోజులలోనే రెండు చెరువులు కూడా తోపించిరని చెప్పి కూడా కింద అంటున్నారు, పెద్ద చెరువులు. మొత్తానికి అయితే ఇది చాలా అద్భుతంగా ఉన్నది. ప్రజలందరూ కూడా చూడడానికి వస్తున్నారు. మళ్ళీ వాన పడ్డప్పుడు మనందరం కూడా పోయే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలోని కొత్తగా ఏర్పడ్డ సూర్యాపేట జిల్లా పక్కన ఫణిగిరి అనే గ్రామం చాలా అంటే అన్ని చాలా బుక్లలో హిస్టరీ కూడా ఉంది. హిస్టరీలలో దీని చరిత్ర ఉంటుంది. ఫణిగిరి బౌద్ధ క్షేత్రం గురించి చరిత్ర కూడా ఉంటుంది. చాలా క్వశ్చన్లలో కూడా అడిగిర్రు దీని గురించి. చాలా అద్భుతంగా అయితే మొత్తానికైతే కనిపిస్తున్నది.